విరాట్ రాజు గద్దె మీద మేము జమ్మి చెట్టు ఉండేది. ఆ జమ్మి చెట్టు మీద పాండవులు ఆయుధాలు దాచారు. ఇక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ యుద్ధాలు జరిగినాయి. గోలగూడెం గుసగుసలాడారు, గోగనపల్లిలో గోవులు కాశారు, నేలకొండపల్లిలో ఇంకేదో జరిగింది. ఇట్లా కొన్ని ము ముజ్జుగూడెంలో ముచ్చట్లు పెట్టారు, ఆచర్ల గూడెంలో ఆడుకున్నారు. ఇట్లా ఊర్ల పేరు మీద పాండవుల వారి కథని అల్లే బుర్రకథల్లో వినేది మేము ఈ చరిత్రని. బాణాపురంలో బాణాలు దాశారు, ఇట్లా ఉండే హిస్టారికల్గా. అయితే ఆ సందర్భంలో మరి ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్న వెంకయ్య గారని పురాతన ఈ ఇటుక బిడ్డలు తీసుకపోయి పురాతన పురావస్తు శాఖ వారికి సూచించి, మరి ఈ ఇటుక బిడ్డలు ఏ కాలానికి చెందిన, ఎవరు నిర్మాణం చేశారు, ఏంది కథ అనేది ఒకటి బయోగ్రఫీ తీస్తే హిస్టారికల్గా ఇది దక్షిణాసియా ఖండంలోనే అతిపెద్ద బౌద్ధారామం. ఇది దక్షిణాసియా ఖండంలో, ఇందనక భారతదేశంలో అని చెప్పారు, అది కరెక్ట్ కాదనుకుంటున్నా. దక్షిణాసియా ఖండంలోనే పెద్ద బౌద్ధారామం ఇది. ఒకప్పుడు ఇక్కడ బౌద్ధ భిక్షువులు, ఇది నల్ల సముద్రం, బాల సముద్రం అంటారు. ఈ బాల సముద్రంలో ఇక్కడ బౌద్ధ భిక్షువులు వచ్చి ఆ తపస్సు చేసుకొని వాళ్ళ జపాలు చదువుకొని ఇక్కడ శిక్షణ పొంది దేశం మొత్తం ప్రపంచం మొత్తం విస్తరించిండ్రు అనేది ఒక నానుడు ఉన్నది. ఇక్కడ విగ్రహాలు ఎక్కడ తవ్వినా కూడా ఇక్కడ శిలాశాసనాలు కానీ, వాళ్ళు గదులు కానీ, వాళ్ళ సామ్రాజ్యానికి సంబంధించిన బౌద్ధునికి సంబంధించిన హిస్టారికల్ ప్లేస్ ఇది. వేల ఎకరాలు ప్రాంతం ఇది, అంతా కబ్జాకు గురైంది, ఈ కొద్ది ప్రాంతం మిగిలింది. దీన్ని మరి ఈ రోజున సాలార్జంగ్ మ్యూజియంలో ఉన్నాయి దీని విగ్రహాలు, నాగార్జున కొండలో ఉన్నాయి. ఇట్లా తీసుకుంటే హిస్టారికల్గా పెద్ద చరిత్ర ఉంది. ఇంకొకటి ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఇక్కడ మేము సరే మాకు బాధ్యతలున్నా లేకపోయినా ఈ మండల వాసులం కాబట్టి, కొంత సామాజిక ఉద్యమంలో పనిచేస్తూ వస్తున్న వ్యక్తులం కాబట్టి, ఎంఆర్పిఎస్లో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల మంచి ఫుల్ టైమర్గా, ఏరే పని లేదు ఇక ఫుల్ టైం ఎన్నో కేసులు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో ఎదుర్కొంటున్న వస్తున్న వాళ్ళం, మనందరికీ తెలిసిన వాళ్ళమే మేము. రెండవది ఇక్కడ మేం కోరుకునేది ఏంటంటే అన్న, సరే వచ్చిన వక్తలు వారి ఛాయశక్తుల వారి ప్రయత్నాలు చేస్తూ కొంత సమాజాన్ని మనల్ని మార్పు తీసుకొని రావటానికి మాట్లాడటం ఒక ఎత్తు అయితే, ఇంకో రకంగా మాట్లాడటానికి అవకాశం ఉండకూడదు అనుకుంటున్నాను నేను. రెండోది, ఏదైనా మాట్లాడాలి అంటే కమిటీలో చర్చించి దాన్ని ఒక నిర్ణయం తీసుకొని దాన్ని సభ ముందు పెట్టుకుంటే బాగుంటుంది అనేది మంచిగా ఉంటుంది, అది అందరికీ ఆరోగ్యకరంగా ఉంట ఉండే వాతావరణం ఉంటుంది అనేది నా ఆలోచన. అది ఏ విధంగా మీరు రిసీవ్ చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. మూడోది, మేము ఎప్పుడు ప్రదర్శన చేసినా ఏది చేసినా ఉన్న నాలుగైదు డప్పులతోని కొండపల్లి పట్టణం అంతూ ప్రదర్శన చేస్తూ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి నడిచి నడిచి వస్తున్నాం సందర్భం ఇప్పటికీ. ఇప్పుడు కూడా పెద్దలందరూ ఆ బౌద్ధ విగ్రహాన్ని పట్టుకొని, ఫోటోలు పట్టుకొని, విగ్రహాలు పట్టుకొని పెద్దోళ్ళు పెద్దోళ్ళు అందరూ అందరం కలిసి ఒక ప్రదర్శనగా అన్న నడవలేడు కటుక వెంకటేశ్వరులు అన్న వికలాంగుడైనా సరే ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎట్లాగో మనం దూర ప్రాంతాల నుంచి జిల్లాలకు వెళ్ళి, మండలాలకు వెళ్ళి, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. వేలాది మంది వచ్చే అవకాశం వాతావరణం వచ్చేసింది. అదేదో కొద్దిగా రెండు మూడు గంటలు ముందు బయలుదేరితే ఆ పట్టణం నుంచే మనం ఇవి వచ్చిన యాభై కార్లు వచ్చినాయి ఇవాళ నాకు తెలిసి యాభై అరవై కార్లు వచ్చినాయి. ఆ యాభై అరవై కార్లు తొమ్మిదింటికే వస్తే ఆ యాభై అరవై కార్లతోనే ఒక డీజే పెట్టుకొని మంచిగా మంచి మన ప్రదర్శన పెట్టుకొని అంబేద్కర్ గారి పాటలు, ఇది బుద్ధుడి నినాదాలు ఇవన్నీ పెట్టుకొని మనం ప్రదర్శనకు వస్తుంటే ఆ సమాజం ఎట్ట చూస్తుంది, ఎంత గొప్పగా ఉంటుంది. ఆ ఆలోచన మన అందరికీ రావాలా. ఆ మార్పు వచ్చిన రోజు మనం నిజమైన వారసులు అని నేను ఇందాక నరేష్ అని చెప్పిండు. ఏదో మనం అలంకారప్రాయకంగా వేసుకోవటం కాదు ఇది. దీన్ని వేసుకోవాలంటే ధైర్యం ఉండాలా, దీన్ని వేసుకోవాలంటే నిజాయితీ ఉండాలా, దీన్ని వేసుకోవాలంటే నిబద్ధత ఉండాలా. ముందు మనం నిలబడతామా నిలబడలేమా, దీన్ని వేసుకొని సమాజం ముందు నిలబడి మాట్లాడలేస్తామా? మరి అట్లాంటి పరిస్థితి ఉండాలి తప్ప వేరే రకంగా మనం ఉండకూడదు అనేది. సరే, ఎక్కువ మాట్లాడినాం పెద్దలు అనేదా భావించద్దు. నరేష్ అన్న మరి అందరు పెద్దలు వచ్చారు కాబట్టి దీని అభివృద్ధి కోసం ఆనాటి నుంచి వెంకయ్య గారు కావచ్చు, లేదు తప్పనిసరి ప్రస్తావించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సహకరించిన మరి దీన్ని ఈ స్థాయికి రావాల్సి వచ్చినటువంటి పరిస్థితులు ఉంటే ఆనాడు రేణుకా చౌదరి గారి పరిస్థితి నుంచి బ్రహ్మయ్య గారు కూడా కొంత డెవలప్ చేయడానికి కారకులు అయ్యారు. సరే, వారికి కాంట్రాక్ట్ రూపంలో ఏదొస్తుంది ఏది పోతుంది అనేది అది సెకండరీ. కానీ దీని అభివృద్ధికి మాత్రం నిధులు ఇవన్నీ ఖర్చు పెట్టే విధానం, ఈ రోడ్డు వేయటం, ఇదంతా ప్రత్యేక రోడ్డు, బౌద్ధ స్తూపం రోడ్డు అని ఉంటుంది హైవే బ్రిడ్జి దగ్గర బోర్డు బాతే ఉంటుంది, బౌద్ధ స్తూపానికి యాంగిల్ పెట్టి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అట్లాంటి పరిస్థితుల్లో మనం ఈ ప్రాంతాన్ని మరి కొంత లైటింగ్, కొంత మరి సబ్జెక్టు, మరి నిధులు ఇవన్నీ రావాలి.
హలో, బిఎస్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హెచ్ బసవయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కాబట్టి దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని పోవాల్సిన కలవాల్సిన అధికారుల్ని ఎవరిని ఏ విధంగా కలవాలి, ఎట్లా కలవాలి అనేది ఒక ప్రణాళిక తీసుకొని మాత్రమే కలిస్తే దీనికి ఒక ఐక్యత, ఒక రూపం, రేపు జరగాల్సిన అభివృద్ధి, దీనికి సాధించాల్సిన నిధుల్ని తీసుకొచ్చుకొని దీన్ని పర్యాటక కేంద్రంగా రేపు ఎట్లా గుర్తుంచుకోవాలా.
బసవన్న ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక ఏదయ్యో నాగేశ్వరరావు వెంకటేశ్వరరావు వెంకటేశ్వర్లు లేకపోతే ఇక్కడ ఉన్న కమిటీ అని కాకుండా అందరం సమిష్టితోని మేధా సంపత్తితోని మరి కలవాల్సిన అధికారుల్ని అనధికారుల్ని కలిసి దీని అభివృద్ధికి పర్యాటక కేంద్రంగా రేపు జరగబోయే ఏ కార్యక్రమాలున్నా ఇందాక చెప్పుకున్నట్టు ఒక కొన్ని ఒక అంశం చెప్పారు, మన ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా దాన్ని ఇక్కడనే సెలబ్రేట్ చేసుకునే విధంగా మన కుటుంబాలు కనుక వస్తే, నాకు తెలిసి ఏదైతే తమ్ముడి పెళ్ళే ఇక్కడ జరిగింది దాని ఆచారం ప్రకారం, ఇంకెవరిది జరగల.
మాకు తెలిసి యాభై ఏడు సంవత్సరాలు ఇప్పటి వరకు ఈ బౌద్ధ స్థూపంలో ఆ క- కార్యాచరణ నిబద్ధతతోని ఓన్లీ తాళి లేకుండా పూలతోని ఒక తలంబరాలుగా పోసి అగ ఆ అమ్మాయి నిలబడమ్మ ఒకరు ఒకసారి ఇద్దరు భార్య భర్తలు నిలబడాలి. నాగరాజు అమ్మాయి పేరేదాన్ని వాళ్ళిద్దరు భార్య వాళ్ళు మనకి ని- నిబద్ధతతోని ఆ కుటుంబం ఏదైనా కుటుంబం నిబద్ధతతోని మరి అందరం మరి ఇక్కడ ఎంఆర్పిఎస్కి పనిచేసిన బౌద్ధ బౌద్ధానికి పనిచేసిన ఏది చేసినా కలిసికట్టుగా కలుపుకొని ముందుకెళ్తున్నాం కాబట్టి అందరం సహకరించుకొని ముందుకెళ్ళి దీని అభివృద్ధి కోసం పాటుపడదామని కోరుకుంటూ ఆ, సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళకు ప్రత్యేకమైన పిఎస్ఐ తరపున ప్రత్యేకమైన ధమ్మ వందనాలు.